గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. మనం ఈరోజు చదివేది లేవండి మేల్కొనండిలో గమ్యం. మానవుడి చుట్టూ అతడి కంటే పరమైనదేదో ఆవరించి ఉందని, దానిని తెలుసుకోవడానికి అతడు ప్రయత్నిస్తున్నాడని మనకు తెలుస్తుంది. అతి ప్రశస్తమైన లక్ష్యాన్ని అతడు ఎప్పుడు అన్వేషిస్తాడు. అలాంటి లక్ష్యం ఒకటి ఉందని దానికోసం చేసే అన్వేషణే మతమని అతడికి తెలుసు. సంపూర్ణ మానవత్వాన్ని గురించిన అతడి జ్ఞానాన్ని అనుసరించి ప్రారంభంలో అతడి అన్వేషణ అంతా బాహ్య ప్రపంచంలో, స్వర్గంలోనూ తదితర వివిధ ప్రదేశాలలోనూ జరిగింది. అనంతరం మానవుడు తన చూపును తన వంకకే మరింత సన్నిహితంగా సాధించసాగాడు. నేను అనే మాటకు నిజమైన అర్థం ఆ మాట సాధారణంగా సూచించే అర్థం కాదని అతడు తెలుసుకోసాగాడు. ఇంద్రియాలకతడు కనబడే తీరు అతడి యథార్థ స్వరూపం కాదు. అతడు తన అంతరంగంలో అన్వేషించి సాగాడు. బయట తానుంచుకున్న లక్ష్యం ఇంతకాలం తన లోపలే ఉందని అతడు గుర్తించాడు. బాహ్యంగా అతడు ఆరాధిస్తూ వచ్చింది తనలోనే ఉన్న పరమార్థ తత్వాన్ని. ద్వైత్వానికి అద్వైత్వానికి ఉన్న వ్యత్యాసం ఇదే. లక్ష్యాన్ని బాహ్యంలో ఉంచుకున్నప్పుడు అది ద్వైతం అవుతుంది. భగవంతుని మన లోపలే దర్శించటం అద్వైతం. మొట్టమొదట ఈ పాత ప్రశ్న ఎందుకు, ఎక్కడి నుండి, మానవుడెలా పరిచ్ఛిన్నుడయ్యాడు, అపరిచ్ఛిన్నం పరిచ్ఛిన్నం ఎలా అయినది, నిర్మలం ఎలా మలినమైంది? ఏ ద్వైత సిద్ధాంతం ఆధారం చేసుకున్న ఈ ప్రశ్నకు సమాధానమివ్వటం అసాధ్యమన్న సంగతి మీరు ముందు మరవరాదు. భగవంతుడు దోషభూయిష్టమైన ఈ లోకాన్ని ఎందుకు సృష్టించాడు? పరిపూర్ణుడు, అనంతుడు, దయామయుడు అయిన తండ్రి సృష్టించిన మానవుడింత దుఃఖిగా ఉండటానికి కారణం ఏమిటి? స్వర్గమర్యాలను చూసినప్పుడు శాసనం మనకు అవ అవగతమవుతుంది. ఈ స్వర్గమర్యాలెందుకు చూడబడని వాటిని ఊహించటం కూడా అసాధ్యం. ఈ జీవితంలో మనం అనుభవించే బాధలన్నిటికీ మరొక చోట నెలకొల్పుదాం. ఆ చోటే మన నరకం. అనంతుడైన దేవుడి ప్రపంచాన్ని దేవుడి ప్రపంచాన్ని ఎందుకు నిర్మించాడు?
కుమ్మరి కుండలు చేసే రీతిలో అని ద్వైతవాది అంటాడు. దేవుడు కుమ్మరి, మనం కుండలం. ఇంతకంటే తాత్వికమైన పరిభాషలో ఈ ప్రశ్న ఈ విధంగా వేయబడుతుంది. మానవుడి యథార్థ స్వరూపం నిర్మలమని, పరిపూర్ణమని, అనంతమని అంగీకరించడానికి ఆధారం ఏమిటి? అద్వైతాన్ని ప్రతిపాదించే ఏ వాదంలో గాని ఉన్న చిక్కు ఇదొకటే. తక్కినదంతా నిర్దుష్టంగాను సుస్పష్టంగానూ ఉంది. ఈ ప్రశ్నకు జవాబు చెప్పలేం. అసలు ఈ ప్రశ్నే అసంగతమని అద్వైతులు అంటారు. ద్వైతవాదాన్ని తీసుకోండి. దేవుడు ఎందుకు లోకాన్ని సృష్టించాడని ప్రశ్న ఉంది. ఈ ప్రశ్న అసంగతం. ఎందుకు? ఎందుకంటే భగవంతుడి స్వరూపం ఏమిటి? తనకు బయట ఉన్నదేది ప్రభావానికి వశుడు కానివాడు భగవంతుడు. మీరు నేను స్వతంత్రులం కాం. నాకు దాహమవుతుంది. దాహం అనేది ఒకటి ఉంది, అది నా వశంలోనిది కాదు. నీరు తాగమని అది నన్ను బలత్కరిస్తుంది. నా దేహచేష్ట ప్రతిదీ, నా ప్రతి మనోవ్యాపారము బలవంతంగా నాచే వేయబడుతున్నాయి. నాకు వాటిని చెయ్యక తప్పదు. కాబట్టి నేను బద్ధుణ్ణి. దీన్ని చెయ్యి, దీన్ని పొందు అని నేను బలత్కరింపబడుతున్నాను. ఎందుకు, ఎందువల్ల అనే ప్రశ్నలకు అర్థం ఏమిటి? మీరు నీళ్ళెందుకు తాగుతారు? దాహం మిమ్మల్ని నిర్బంధిస్తుంది కనుక. మీరు బానిసలు. స్వేచ్ఛతో మీరెప్పుడు దేన్ని చెయ్యరు. అంటే ప్రతి పనిని బలవంతాన చేస్తున్నారు. మీరు చేసే ప్రతి పనికి ప్రేరకం ఏదో ఒక బలాత్కారం. తననేదో బలత్కరించకపోతే భూమి తనంత తానుగా చలించదు. దీపం ఎందుకు వెలుగుతుంది? ఎవరో ఒకరు వచ్చి అగ్గిపుల్ల గీయకుండా తనంతట దీపం వెలగదు. ప్రకృతిలోని ప్రతి వస్తువు బద్ధమే. బానిసతనం బానిసతనమే. ప్రకృతిలో పొత్తు కుదిరి ఉండటం బానిసతనమే. ప్రకృతికి బానిసలమై బంగారు పంజరంలో ఉండటంలో విశేషం ఏముంది? మానవుడు ముక్తుడు, దివ్యుడు అనే జ్ఞానంలోనే మహిష్టధర్మం, క్రమం ఉన్నాయి. ఎందుకు, ఎందువల్ల అనే ప్రశ్నలు అజ్ఞానంతోనే వేయబడతాయని మనకిప్పుడు తెలిసింది. మరొక దాని చేత బలత్కరింపబడే నేను దేనినైనా చేస్తాను.
దేవుడు స్వతంత్రుడని మీరంటారు. అయినా దేవుడు ఎందుకు లోకాన్ని సృష్టించాడని మీరు అడుగుతారు. అంటే మీ వాక్యాన్ని మీరే ఖండిస్తున్నారు. పూర్తిగా నిరంకుశమైన సంకల్పమే భగవంతుడనే మాటకు అర్థం. ఈ ప్రశ్నకు తర్క రూపం ఇలా ఉంటుంది. ఎవరి చేత బలత్కరింపబడలేని దేవుణ్ణి ప్రపంచాన్ని సృష్టించామని బలత్కరించినదేది? ఈ ప్రశ్నలోనే అతన్ని బలత్కరించినదేది అని అడుగుతున్నాడు. ఇది అర్థం లేని ప్రశ్న. తన స్వరూపం చేతనే అతడ అతడనంతుడు, ముక్తుడు. తర్కయుక్తమైన భాషలో మీరు ప్రశ్నలు వేయగలిగినప్పుడు మేం సమాధానం చెప్పగలం. ఉన్న సత్యం ఒకటే అని, మరేమీ లేదని యుక్తే మీకు తెలుపుతుంది. ద్వైతవాదం వచ్చినప్పుడంతా అద్వైతం తలెత్తి దాన్ని తరిమివేసింది. ఈ విషయాన్ని గ్రహించటంలోని కష్టం ఒకటే. పరమార్థిక పరత దైనందిన విషయం, సహజ వివేకం. సామాన్య మానవుడు అతడి భాషలో చెప్పినప్పుడు దాన్ని అర్థం చేసుకోగలడు. తత్వజ్ఞుల భాషలో చెబితే గ్రహించలేడు. మీ బిడ్డతోడి మీ సానుభూతిని యోచించండి. మీరప్పుడు బిడ్డతో తదాత్మ్యం పొందుతారు. అప్పుడు మీకు దేహాలు రెండవుతాయి. అలాగే మీ భర్త మనస్సు గుండా మీరు భావానుభవం పొందగలరు. దీనికి పరిమితి ఎక్కడా లేదు. అనంత దేహాల ద్వారా మీరు భావానుభవం పొందగలరు. ప్రకృతిని మానవుడు అనుదినం జయిస్తున్నాడు. జాతి రూపంలో మానవుడు తన శక్తిని వ్యక్తం చేస్తున్నాడు. భావన చేత మానవుడిలోని ఈ శక్తికి అవధి నేర్పరిచింది. సమిష్టిగా మానవ జాతికున్న శక్తి అనంతమని, మానవ దేహ దేహమనంతమని మీరు అంగీకరిస్తారు. నువ్వెవరనేదొక్కటే ప్రశ్న. నువ్వు జాతివా లేక వ్యక్తివా? నిన్ను నువ్వు ప్రత్యేకించుకుంటే ప్రతిదీ నిన్ను బాధిస్తుంది. మీరు విషయ విశాల హృదయులై ఇతరులతో సానుభూతి పొంద నారంభించగానే మీకు సహాయం ఏర్పడుతుంది. ప్రపంచంలోని అందరిలోనూ అత్యధిక దుఃఖి స్వార్థపరుడే. ఎవరిలో స్వార్థ పర్వతం పీసరంత కూడా లేదో అతడందరికన్నా గొప్ప సుఖి. అతడు తానే సమస్త సృష్టి అయినాడు, సమస్త జాతిగా అయినాడు. దేవుడు అతనిలో ఉన్నాడు. కాబట్టి ద్వైతంలో, క్రైస్తవ మతంలో, హిందూ మతంలో, అన్ని మతాలలో నైతిక సూత్రావళి ఇది. స్వార్థపరుడవు కావద్దు, నిస్వార్థుడవు నిస్వార్థుడవు, ఇతరులకై పనులు చెయ్యి, విశాల హృదయుడవు. ఈ విషయంలో తెలియని మనుజుని సుఖము సుఖముగా తెలుపందుకు సుఖతరముగా తెలుపగా వచ్చున్ తెలిసిన వానిన్. తెలిసియు తెలియని నరు దెల్ప బ్రహ్మ దేవుడ దేవుని కైనా సాధ్యం కాదు. యథార్థమేమంటే మీ ఆత్మ మీలోని ఇతర భాగాల కంటే వేరు కానట్టే మీరు జగత్తు కంటే వేరు కారు. ఇలా కాకపోతే మీరు దేన్ని చూడలేరు, అనుభవించలేరు. భౌతిక పదార్థ సాగరంలో మన దేహాలు చిన్న సుడిగుండాల వంటివి. జీవితం ఒక్క మలుపు తిరుగుతూ మరో రూపంలో సాగిపోతుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మీరు, నేను ఓటి ఒట్టి సుడిగుండాలమే. వాదని ఒకానొక మనస్సుని నేనెందుకు ఎన్నుకొన్నాను? అది మానవ సాగరంలో ఒక మానసిక సుడిగుండమే. ఇదే నిజం కాకపోతే నా కంపనం మీ వద్దకెలా చేరుతుంది? ఒక కొలనులో రాయి విసిరివేస్తే అదొక కంపనాన్ని కలుగచేస్తుంది. అది నీటిని చలింపచేస్తుంది. నేను నా మనస్సును ఆనంద స్థితిలో పడవేస్తాను. తద్వారా మీ మనస్సులోనూ అలాంటి అనుభూతి కలిగించే ప్రవృత్తి కలుగుతుంది. మీరెన్నిసార్లు మీ మనస్సులో, హృదయాలలో భావించుకున్న విషయం మీరు చెప్పకే ఇతరుల మనస్సులను తెలిసిపోలేదు. సర్వత్రా మనమొక్కటే, మనకెన్నటికీ అర్థం కానిదది. ఈ జగత్తంతా దేశకాల నిమిత్తాల చేత రూపొందించింది. భగవంతుడే ఈ విశ్వంగా కనబడుతున్నాడు. ప్రకృతి ఎప్పుడు ప్రారంభమైంది? మీరు మీ యథార్థ స్వరూపాన్ని మరిచిపోయి దేశకాల నిమిత్తాలకు బద్దులైనప్పుడు.
ఇది మీ దేహాల పరిభ్రమణ వృత్తం. అయినా మీరు స్వరూపం చేత అనంతులు. మీరు ఆలోచన ఎప్పుడు ప్రారంభించారో కాలం అప్పుడు ప్రారంభమైంది. మీకు దేహం ఎప్పుడు ప్రస్తావించిందో దేశ స్థలం అప్పుడు ప్రారంభమైంది. లేకపోతే స్థలం అనేది ఎక్కడ ఉండలేదు. మీరెప్పుడు పరిచ్ఛిన్నులయ్యారో అప్పుడు నిమిత్తం ప్రారంభమైంది. ఏదో విధమైన జవాబు మనకు కావాలి. ఇదిగో జవాబు. మన పరిచ్ఛిన్నతి ఒక ఆట. అది కేవలం వినోదం కోసమే. మిమ్మల్ని ఏది బంధించదు, ఏది నిర్బంధించదు. మీరెన్నడూ బద్దులై ఉండలేరు. మనమే కల్పించుకున్న ఈ నాటకంలో మన పాత్రలను మనం అభినయిస్తున్నాం. వ్యక్తిత్వాన్ని గురించిన మరో ప్రశ్నను ప్రస్తావిద్దాం. తమ వ్యక్తిత్వాన్ని కోల్పోవటమంటే కొందరికి ఎంతో భయం. పంది దేవుడైతే తన పంది వ్యక్తిత్వాన్ని విడిచిపెట్టడం మంచిది కాదా? మంచిది. కానీ పాపం పంది అప్పుడు అలా అనుకోదు. అయితే ఏ దశ నా నిజ వ్యక్తిత్వం? నేను శిశువుగా దోగాడుతూ బొటనవేలు నోట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించే దశ ఆ వ్యక్తిత్వాన్ని కోల్పోవడానికేనా? నేను విచారించవలసింది, నేనిప్పుడు నా శైశవ దశను తలుచుకొని నవ్వుకుంటున్నట్లు ఇంకా యాభై సంవత్సరాల తర్వాత నా ప్రస్తుత స్థితిని తలుచుకొని నవ్వుకుంటాను. వీటిలో నేను నిలుపుకోవాల్సిన వ్యక్తిత్వం ఏది?